హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు ముందు వీడియోలో సుగంధ వేర్లతో ఏం చేస్తానో చూపిస్తానన్నాను కదా, ఆ సుగంధ వేర్లేనండి ఇవి. ఈ వేర్లతో నేను సుగంధ వాటర్ చేశాను. అదేనండి మనకు బయట దొరికే నన్నారి. నేనైతే ఈ వేర్లతో సుగంధ వాటర్ ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను చూడండి. ఈ వేర్లకి బాగా మట్టి అతుక్కుపోయి ఉంటుంది. ఆ మట్టంతా పోయేంత వరకు మనకు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ వేర్లని 2 డేస్ నీడున్న చోట ఆరబెట్టాలి. పచ్చిగా ఉన్నప్పుడు వాడితే కొంచెం పసరు వాసన వస్తుంది. ఈ వేర్లు కొంచెం డ్రై అయిన తర్వాత కనుక మనం వాడినట్టయితే మంచి స్మెల్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నీట్గా కడిగేసుకున్నాము. చూడండి మట్టంతా పోయింది. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి నేను 2 లీటర్స్ వాటర్ తీసుకున్నాను, అందులో వేశాను. ఈ వేర్లు వాటర్లో బాగా ఉడకాలి. నేను పెట్టిన ఈ 2 లీటర్ వాటర్ 1 లీటర్ అయ్యేంత వరకు ఉడకబెట్టాలి. స్టవ్ ఆన్ చేసేసి పైన మూత పెట్టేద్దాము. ఫస్ట్ మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. కొంచెం ఉడికించిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. ఆల్మోస్ట్ 1 అవర్ దాకా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాను. చూడండి కలర్ ఎలా వచ్చిందో. అయిపోయింది. చల్లారిన తర్వాత వేర్లన్నీ బయటకు తీసేశాను. ఎంత నీట్గా వాష్ చేసుకున్నా కూడా అడుగున కొంచెం మట్టు ఉంటుంది కాబట్టి మనం వడకట్టుకుందాము. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఇందులో నేను షుగర్ కూడా వేసేసాను ఆల్రెడీ. మీరు కావాలంటే కలకండ కూడా యూస్ చేసుకోవచ్చు. మన సుగంధ వాటర్ is ready. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కనుక తాగామంటే చాలా బాగుంటాయి. ఎక్స్ట్రా యాడింగ్ టేస్ట్ కోసం కొంచెం సబ్జాలు నానబెట్టుకోండి. కొద్దిగా నిమ్మరసం పిండుకొని తాగండి, సూపర్ ఉంటుంది.